సీఎం Chandrababu నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం బీసీల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుందని నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం వెల్లడించారు. గత ఐదు సంవత్సరాల కాలంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ కార్పొరేషన్లు నిర్వీర్యం చేశారని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు, మంత్రి లోకేష్ నాయి బ్రాహ్మణుల అభివృద్ధికి కట్టుబడి ఉన్నారని అన్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్తో పాటు పలు కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీతోనే బీసీల అభివృద్ధి సాధ్యమన్నారు. సీఎం Chandrababu నాయుడు, మంత్రి లోకేష్ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం కృషి చేస్తున్నారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం బీసీలను అణగదొక్కే కార్యక్రమం చేపట్టిందన్నారు. నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం మాట్లాడుతూ ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిస్వార్థంతో నిర్వహిస్తున్నానన్నారు. తనకు మహత్కర బాధ్యత ఇచ్చిన కూటమి అధినాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నాయి బ్రాహ్మణులకు సంబంధించి మరి మా అన్న, మన అందరి అన్న, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ఏ విధంగా ఈ సామాజిక వర్గ అభ్యున్నతి కోసం పాటుపడ్డారో చాలా వివరంగా చెప్పారు. అదేవిధంగా నా ఆప్త మిత్రులు ఇనుకొండ సుబ్రహ్మణ్యం గారు, ఆయన ప్రతి సందర్భంలో కూడా అన్నగారిని తలుచుకుంటూనే ఉంటారు. ఆ రోజున ఆయన తీసుకున్నటువంటి చొరవ వల్ల మాకు ఫెడరేషన్ ఏర్పడింది. అనేక రకాలుగా మా అభ్యున్నతికి పాటుపడినటువంటి దైవ సమానులు మా అన్నగారు అని చెప్పి సుబ్రహ్మణ్యం గారు కూడా చెప్తూ ఉంటారు. మరి అటువంటి అన్నగారిని
దేశంలో ఎక్కడా లేని విధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న నందమూరి తారక రామారావు గారు ఆనాడు ఎంతో పెద్ద మనసుతో విశాల దృక్పథంతో నాయి బ్రాహ్మణులు పేదరికంలో ఉన్నారు, వారిని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తేవాలని ఒక పెద్ద మనసుతో దేశంలో ఎక్కడా లేని విధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఆనాడు ఏర్పాటు చేస్తే బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి, ఇరవై నలభై ఏడు స్వర్ణాంధ్ర సృష్టికర్త, మన అందరి బాగోగులు చూసే మన దైవం శ్రీ నందమూరి రామారావు గారి ఆశీస్సులతో మన ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu నాయుడు గారు ఈరోజు ఫెడరేషన్ ని కార్పొరేషన్ గా అప్గ్రేడ్ చేశాడు. మీకు తెలుసు, గత వైసీపీ ప్రభుత్వంలో అట్టహాసంగా యాభై ఆరు కార్పొరేషన్ వేసినారే కానీ ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి రుణాలు ఇవ్వాల. మీకు తెలుసు, కార్పొరేషన్లు ఎందుకు వేస్తారంటే బడుగు బలహీన వర్గాలు పేదలు ఉంటారు, వాళ్ళు వృత్తిపరంగా ఎంతో పైకి రావాలని కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చి వాళ్ళని పైకి తేవాలని ఒక సదుద్దేశంతో కార్పొరేషన్ వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు కార్పొరేషన్ ని నిర్వీర్యం చేసినాడు. వాళ్ళ సామాజిక వర్గానికేమో పదవులు, నిధులు, విధులు ఉండేటివి ఇచ్చి బీసీ సామాజిక వర్గాలకి పదవులు, విధులు, నిధులు లేనాటివి మనకు మొండి చేసి చూపించినాడు. అదే మన నారా Chandrababu నాయుడు గారు నిరంతరం బడుగు బలహీన వర్గాల కోసం ఆయన తప్పిస్తూ ఒక పక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సంక్షేమం కోసం నిరంతరం ఆలోచించే వ్యక్తి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా Chandrababu నాయుడు గారు. మీకు తెలుసు, నారా Chandrababu నాయుడు గారు ఈసారి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన అధికారంలోకి వచ్చేసరికి ఈ రాష్ట్రం నిర్వీర్యమైపోయి ఉన్నది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు చేసి మొత్తం వ్యవస్థలన్నీ నాశనం అయిపోయి ఉంటే, మన ప్రీతమ ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి నారా Chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం రేయింబవలు పనిచేస్తా ఉన్నాడు.